భారత ప్రభుత్వం అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నతో అద్వానీని గౌరవించింది. ఆర్గనైజర్ పత్రికలో జర్నలిస్టుగా పంతొమ్మిది వందల అరవైలో తన ప్రస్థానం మొదలుపెట్టిన అద్వానీ అంచెలంచెలుగా ఎదిగి భారత ఉప ప్రధాని స్థాయికి చేరుకున్నారు. ఆయన పూర్తి పేరు లాల్ కృష్ణ అద్వానీ. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నవంబర్ ఎనిమిదిన ప్రస్తుత పాకిస్తాన్లోని కరాచీలో జన్మించారు. న్యాయ విద్యను అభ్యసించిన అద్వానీ పంతొమ్మిది వందల నలభై ఏడులో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కరాచీ విభాగం కార్యదర్శిగా విధులు నిర్వహించారు. విభజన అనంతరం భారత్కు వచ్చిన ఆయన పంతొమ్మిది వందల అరవైలో ఆర్గనైజర్ పత్రికలో జర్నలిస్టుగా పనిచేశారు. అనంతరం ప్రత్యక్ష రాజకీయాల్లోకి ప్రవేశించిన అద్వానీ పంతొమ్మిది వందల అరవై ఏడులో ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. అద్వానీ పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి డెబ్బై ఆరులో జన్సంఘ్ అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీ ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మొరార్జీ దేశాయ్ ప్రభుత్వంలో సమాచార ప్రసార శాఖ మంత్రిగా సేవలు అందించారు. పంతొమ్మిది వందల ఎనభైలో రాజ్యసభ ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల తొంభైలో చేపట్టిన అయోధ్య రథయాత్ర అద్వానీ జీవితాన్నే కాదు, భారతదేశ రాజకీయాలను సైతం మలుపు తిప్పింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ స్థానాలను నూట ఇరవైకు పెంచిన ఘనత అద్వానీకే దక్కుతుంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు, పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఐదు వరకు మూడు పర్యాయాలు భారతీయ జనతా పార్టీ అధ్యక్షునిగా సేవలు అందించి ఉక్కు మనిషిగా పేరు సంపాదించుకున్నారు. అద్వానీ రెండు వేల ఎనిమిదిలో my country my life పేరుతో స్వీయ చరిత్రను విడుదల చేశారు. అద్వానీకి భారతరత్న ప్రదానం చేయటంతో ఆయనకు సముచిత గౌరవం దక్కినట్లయింది. అందుకే ఎల్కే అద్వానీజీకి భారతరత్న ఇస్తున్నారనే వార్తను పంచుకోవటం చాలా సంతోషంగా ఉందని ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్ వేదికగా తన ఆనందాన్ని పంచుకున్నారు. మొత్తంగా ఉక్కు మనిషికి భారతరత్న ప్రకటించటం పట్ల BJP శ్రేణులతో పాటు యావత్ భారతదేశం హర్షం వ్యక్తం చేస్తోంది. ఏది ఏమైనా భీష్మ పితామహుడు వాజ్పేయి అడుగుజాడల్లో సిసలైన ప్రజాసేవకుడిగా ఎదిగిన లాల్ కృష్ణ అద్వానీ ప్రజల హృదయాల్లో ఎప్పటికీ భారతరత్నమే.